హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Happy new year. ఈరోజు మోడల్ వచ్చేసరికి మైక్రో గోల్డ్ బ్యాంగిల్స్ అండి. ఇట్లా టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. కొత్త మోడల్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోను, పింక్ స్టోన్ అనేది ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటారండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. Two six, two ten two ten two eight, two six సైజులు అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. బాక్స్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఇట్లా పింక్ స్టోన్ అనేది వస్తుందండి. చూడొచ్చు. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇట్లా ఎస్ డిజైన్ లాగా ఉంటుందండి డిజైన్ అయితే. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇవి కూడా two eight, two two ten, two eight, two six సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. పింక్ స్టోన్, వైట్ స్టోన్ అయితే వస్తుంది. ఇట్లా టూ బ్యాంగిల్స్ అయితే కలిపి ఉన్నట్లుగా ఉంటుందండి. చూడొచ్చు. ఇట్లా టూ టూ అయినా వేర్ చేయొచ్చు. ఇట్లా మధ్యలో మట్టి గాజులు వేసుకుని వేర్ చేయొచ్చు. లేదా ఇట్లా సింగిల్ బ్యాంగిల్ అయినా వేర్ చేయొచ్చు అండి. చాలా బాగుంటాయి. ఇవి కూడా సైజులు అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ని సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, ఇట్లా కడా బ్యాంగిల్ టైప్ అయితే వస్తుంది. సింగిల్ బ్యాంగిల్, టూ బ్యాంగిల్స్ వస్తాయండి. ఇట్లా సింగిల్ బ్యాంగిల్ వేర్ చేయొచ్చు. ఇట్లా వైట్ వైట్ స్టోన్ అయితే వస్తుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోన్ ఉంటుంది. వచ్చేసరికి గ్రీన్లో ఎనామిల్ పెయింట్ అయితే ఉంటుందండి. ఎనామిల్ వస్తుంది. ఇట్లా పింక్ స్టోన్ అయితే ఉంటుందండి. చూడొచ్చు. ఇట్లా వైట్ స్టోన్, మొత్తం వైట్ స్టోన్ అయితే ఉంటుంది. సైజ్ వచ్చేసరికి టూ సిక్స్ ఒకటే అవైలబుల్ ఉందండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. ఇట్లా ఎనామిల్ పెయింట్ అయితే ఉంటుందండి. రెడ్, గ్రీన్ ఎనామిల్ పెయింట్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయండి. కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. సైజ్ వచ్చేసరికి టూ టెన్ ఒకటే అవైలబుల్ ఉందండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, ఇట్లా రౌండ్ షేప్లో అయితే ఉంటుంది. వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. మైక్రో గోల్డ్లో ఉంటాయి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. వైట్ స్టోన్ కావాలని ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇట్లాగా సింగిల్గా వేర్ చేయొచ్చండి. ఇట్లా టూ టూ అయినా వేర్ చేయొచ్చు, లేదా మట్టి గాజులు అయినా వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. పార్టీ వేర్గా అయితే చాలా సూపర్గా ఉంటాయి. నైట్ అయితే ఇంకా చాలా బాగుంటాయండి. ఇట్లా మెరుస్తూ ఉంటాయి, షైనింగ్తో అయితే ఉంటాయండి. ఇవి కూడా సైజులు వచ్చేసరికి two eight, two six, two four available ఉందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో పింక్ స్టోను, గ్రీన్ స్టోన్ అయితే వస్తుందండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి. ఇవి కూడా టూ ఎయిట్ సైజ్ ఒక్కటే అవైలబుల్ ఉన్నాయండి. ఇట్లా ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. టూ ఎయిట్ సైజ్ ఒక్కటే అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. టూ డబల్ నైన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఓల్డ్ వీడియోస్లో ఉన్న ఐటమ్ అంతా మా అంతా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఆఫర్స్ అయితే పెట్టాను, అవి కూడా చూడండి. కావాల్సిన వారు వాట్సాప్ నెంబర్ సెండ్ చేసి అవైలబిలిటీని చెక్ చేయించుకోండి. కావాల్సిన వారు మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. Thank you for watching. Bye అండి.